అంటారు ఇంగ్లీష్లో. ఈ రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాడు అమల్లోకి వచ్చింది. రాజ్యాంగం అంటే గౌరవ పద్మశ్రీ భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో, బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో, అప్పుడు బీసీ రాయ్ గారి సలహా మేరకు మనకు ఒక చట్టం ఉండాలి, మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన భారతదేశంలో రకరకాల కులాలు, మతాలు, జాతులు, భాషలు వేరువేరు ఉన్నాయి. సో మనం అందరం కూడా ఒక పద్ధతిగా నడవాలంటే ఒక రాజ్యాంగం రాసినట్టు ఒక పుస్తకంలో దాదాపు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ పెట్టి మళ్ళీ సబ్ ఆర్టికల్స్ పెట్టింది. వాటికి అనుగుణంగా మనందరం కూడా నడుచుకుంటాం. అంటే మన భూముల కేసులే కావచ్చు, మనం ఇంట్లో ఉండాలి భార్యాభర్తలు కావచ్చు, కుటుంబానికి పెడితే దేశ సరిహద్దులు దానిక పొరుగు దేశంతో ఎట్లుండాలనేది ఈ రాజ్యాంగంలో రాసిపెట్టింది. ఎంత గొప్పగా రాసిందంటే దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలలు దీనిపైన శ్రమించి అంబేద్కర్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, ఇంకా వాళ్ళ టీం బీసీ రాయ్ గారి సలహా మేరకు అప్పుడు నెహ్రూ గారు ప్రధానమంత్రి సందర్భంలో చేసి ఆమోదించారు. అప్పటికి ఇప్పటికి నూట ఆరు సార్లు చిన్న చిన్నగా మార్పులు చేసుకున్నాం. చిన్న చిన్నగా ప్రపంచంలో ఇంత పెద్ద జనాభా ఉన్న ప్రజాస్వామ్య దేశం లేదు. ప్రజాస్వామ్యం అంటే రాజరికం ఉండదు. ఇలా మీరు ఓట్లు వేసుకొని మన సర్పంచ్ అవుతారు, వార్డు మెంబర్ అవుతారు. ఇంత పెద్ద నూట ముప్పై ఐదు కోట్ల మంది అలా ఒక్క తాటి అంటే ఆనాడు డెబ్బై ఐదేళ్ల కింద మన ఓలం పుట్టక ముందు తాతలనాడు డెబ్బై ఐదేళ్ల కింద రెండు సంవత్సరాల పదకొండు నెలలు కష్టపడి రాసి మన రాజ్యాంగాన్ని మనకు అందించారు భారతదేశ రాజ్యాంగ నిర్మాత శ్రీ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఇది జరిగింది. ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంలో రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటూ అదేవిధంగా ప్రజాపాలన అనే ఒక వ్యవస్థను కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ప్రజల మధ్యకే మనం ఉండాలని దాంట్లో భాగంగా ఇవాళ మీ మధ్యలోకి వచ్చినాం. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వారు కూడా రైతు బిడ్డ, సామాన్య కుటుంబం నుంచి వచ్చింది. మన ముఖ్యమంత్రి గారు పేద బడుగు బలహీన వర్గాల పట్ల ఆలోచన చేస్తూ ఉన్నారు. అయితే మీరు టీవీలలో అవి చూస్తుంటే ఇంకా అయితలేవంటే అంతకుముందు కూడా మనం ఆ ప్రభుత్వంలో మీకు ఎరికే, అప్పుడు కూడా మనకు రైతు బంధు రావాలంటే నాలుగు వేలు పట్టింది. రుణమాఫీ మొదటి సంవత్సరం ఒక ఇరవై ఐదు వేలే అయింది. ఏదైనా కొంచెం టైం పడుతుంది, మెల్లమెల్లగా అవుతాయి. ఇది అంతా ఒకటి ఇప్పటికి సంవత్సరం అయింది. దీంట్లో సగం మందికి రుణమాఫీ అయింది, ఇంకో సగం మందికి ఉన్నది. కానీ ఒకటేసారి రెండు లక్షలు పెట్టుట్లా ఎక్కువ పైసలు పోయినాయి. మిగతావి కూడా జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ, మరి ఇవాళ ఒకవైపు భారత రాజ్యాంగ దినోత్సవం, రెండోది ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవం, దాంతో పాటుగా గ్రామీణ వ్యవస్థ బాగుపడాలని చెప్పి పంచాయతీరాజ్ దినోత్సవాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేసిన సందర్భంలో పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో, అదేవిధంగా మా వెల్ఫేర్ జిల్లా వెల్ఫేర్ ఆఫీసర్ నరేష్ గారి నేతృత్వంలో ఇవాళ అంగన్వాడీ కేంద్రాన్ని కూడా భూమి పూజ చేసుకున్నాం. ఈ సందర్భంలో గౌరవ తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఏఈ గారు, ఇక్కడ టీచర్స్, అదే సిడిపిఓ గారు, మన గ్రామ పెద్దలు, అంతర్గ్రామ పెద్దలు అందరూ కూడా వచ్చి పాల్గొన్నందుకు మా అక్క చెల్లెలకు, అవ్వలకు, పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు, వివిధ హోదాల్లోని మా రెవెన్యూ ఇతర సిబ్బంది అందరికీ, పంచాయతీరాజ్ సిబ్బందికి, అందరి సిబ్బందికి ధన్యవాదాలు. Thank you. ఈరోజు గ్రామాలలో జరిగిన అభివృద్ధి, ఇంకా చేయబోయే వాటిలలో కార్యక్రమాలు ఈరోజు చేస్తా ఉన్నాం. జగిత్యాల నియోజకవర్గంలో మా డిఈ గారు, ఎంపీడీఓలు, ఎంపీఓస్, ఎంఈఓలు, మిగతా తహసీల్దార్లు అందరూ కూడా ఈనాటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి కూడా దీనిపైన దృష్టి పెట్టి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. వారందరికీ కూడా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రోజు పత్రికలు చూస్తూ ఉంటే రకరకాలుగా మాట్లాడుతూ ఉంటా ఉంటారు. ఈరోజు సంవత్సరం ముగుస్తున్న సందర్భంలో జగిత్యాల నియోజకవర్గాన్ని విషయానికి వస్తే దాదాపు వంద కోట్ల పైన ఇక్కడ గ్రామీణ వ్యవస్థకు పంచాయతీరాజ్ రోడ్ల నుంచి డిపార్ట్మెంట్ నుంచి నిధులు మంజూరైనాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాంట్లో మంజూరే కాదు మంజూరే కాదు దాదాపు నలభై ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల వరకు డబ్బులు కూడా వచ్చేసాయి. ఉదాహరణకు రాయికల్లో సీసీ రోడ్లు డ్రైన్లు వేస్తే మొన్న రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు వచ్చింది. అదేవిధంగా కొన్ని ఇండ్ల పథకం వాటి వచ్చింది. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన లక్ష్మీపూర్ నుంచి మా జాన్ గారు ఉన్నారు ఇక్కడ, లక్ష్మీపూర్ నుంచి కల్లరపల్లి రోడ్డుకు ఆ నిధులన్నీ వచ్చినాయి. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే దాదాపు యాభై కోట్ల వరకు నిధులు వచ్చినాయి. ప్రజెంట్ ఇప్పుడు ఇరవై రెండు కోట్లు సిఆర్ఆర్ రోడ్స్ కు టెండర్స్ నడుస్తా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. సిఆర్ రోడ్స్ అంటే కన్స్ట్రక్షన్ ఆఫ్ రూరల్ రోడ్స్, గ్రామీణ రోడ్స్ మన నియోజకవర్గాల్లో. దాంతో పాటుగా గ్రామ పంచాయతీ బిల్డింగ్లకు. ఈనాడు సమ సమాజ స్థాపన అన్నట్టు ఏదైతే అంబేద్కర్ గారు కలలు కన్నారో, బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో, నెహ్రూ గారు ప్రధానమంత్రిగా, డాక్టర్ రాయ్ గారి సలహా మేరకు మనకు ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పి అనుకోవడం, ఆ రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలలు వివిధ దేశాలకు సంబంధించిన రాజ్యాంగాన్ని చదివి, అది పక్కనే ఉన్న కెనడా కావచ్చు, అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, జర్మనీ కావచ్చు, రష్యా రాజ్యాంగాలను చదివి వాటిలోని సారాంశాన్ని తీసుకొని, వాటిలోని మంచిని అని తీసుకొని మన దేశ సమగ్రతకు ఉపయోగపడే విధంగా, మన దేశంలో ఉన్న వివిధ జాతులు, వివిధ భాషలు, వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ ప్రాంతాల్లో ఎంత సమతుల్యం లేకపోయినా కానీ వాటన్నింటినీ కూడా ఒక్క తాటి మీద నడిపే విధంగా మన రాజ్యాంగాన్ని నిర్మించుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈరోజు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాడు దాన్ని ఆమోదించుకొని, ఇంతకుముందు చెల్లె చెప్పినట్టు యాభై జనవరి ఇరవై ఆరు నాడు మనం పూర్తిగా ఆ కాన్స్టిట్యూషన్ను అమల్లోకి తెచ్చుకున్నాం.